సర్వశక్తి గల తేవ ఈ లోకంలో భాషలకు కడత దినము ఎన్నో దినముల నుంచి నాయన మరి నూతన నిబంధన కీర్తనలు సామెతలు మాత్రమే హిందీ బైబిల్ ఉన్నది ఉర్దూ బైబిల్ నాయన మరి ఉన్నది కానీ ఎక్కడో ప్యాక్ చేసినప్పుడు ఎక్కడో ఉండిపోయింది ఎన్నో దినముల నుంచి ఇది ఉర్దూ బైబీలు హిందీ బైబిల్ పూర్తిగా పాత క్రొత్త నిబంధన గ్రంథం కావాలని ఎదురు చూస్తున్నప్పుడు ఆన్లైన్లో హిందీ మరియు ఉర్దూ భాషల్లోని రెండు బైబిల్స్ ఈ దినము తిరిగి జన్మించిన దినము బహుమానంగా దయచేసినందుకు వదనాలి ఇవి పఠించి అనేక మంది హిందీ భాష మాట్లాడే వారికి ఉర్దూ భాష మాట్లాడే మా పొరుగు వారికి వాక్యమును అందించడానికి సహాయం చేయమని భాషల కర్తవ్ నీవే అని తలస్తు ఈ గ్రంథమును పాటించి అనేక మందికి హిందీలో ఉర్దూలో సువార్తను కూడా అందించే భాగ్యం కలగ చేయాలి ఈ బైబిల్స్ బహుమానంగా ఇస్తున్నందుకు వదనాలు చెల్లిస్తూ సునామలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఇన్ ద నేమ్ ఆఫ్ ఫాదర్ సన్ అండ్ ది హోలీ గోస్ ఐ ఓపెన్ దిస్ బైబిల్

వెరీ గుడ్ కంగ్రాచులేషన్ ఇది ఉర్దూ దేవనగరి పరిశుద్ధ గ్రంథము ఓకే సార్ ఎస్ కితాబి ముఖద్దాస్ బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా ఉర్దూ దేవనగరి

దట్ గాడ్ హ్యాస్ గివెన్ మీ అన్ఎక్స్పెక్టెడ్లీ సో హాలూయా बॉर्न आगेन रोजे सप्ट थर्टींथ टू थवंटी फोर थर्टी नय टू थवंटी फोर ट्वेंटी सिक्स इयर्स बैबिस् पवित्र बाइबल बाइबल सोसाइटी ऑफ इंडिया या या वेरी नाइस आज बड़ा पढ़ कौन एंड ओके देख रहा हूँ आह ठीक है दिस इज हिंदी पवित्र बाइबल एंड दिस इज उर्दू देवनागरी किताबी मुकद्दास बहुत ना वेरी नाइस किताबी मुकद्दास पवित्र बाइबल हैप्पी आ ఏం సువార్త మొదటి మొదటి అధ్యాయము వచనములో గురించి ఈ విధంగా రాయబడినది అద్భుతమైనటువంటి లేఖనము ఫస్ట్ ఉర్దూ బైబుల్ ఐఎమ్ రీడింగ్ దాడ్ ఫ్రమ్ స్పల్ అకార్డ్ సైన్ జాన్ దాల్డ్ యూహన్నాస్ యూహన్నాకి మారిపో పహ ఇదా మే కలా కలాంఖాకే సా और कलाम खुदा था यही इब्तिदा में खुदा के साथ था सब चीजें उसके वसीले से पैदा हुई और जो कुछ पैदा हुआ है उसमें से कोई चीज भी उसके बगैर पैदा नहीं हुई उसमें जिंदगी थी और वो जिंदगी आदमियों का नूर थी और नूर तारीख तारीखी में चमकता है और तारीखी ने उसे कबूल ना किया चुदा, चुदा। उर्दू देवनगरी कलाम मुजासिम हुआ दैट मींस और कलाम मुजासिम हुआ और फजल और सच्चाई से मामूर होकर हमारे दरमियान रहा द वर्ड बिकेम फ्लैश एंड वेल्ट अमंग अस वाक्य शरीरधारी आई కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించను టుడే హిందీ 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 బైబిల్ ఆల్సో ఐ ఐ లైక్ సో మచ్ టు జాన్ చాప్టర్ వన్ విల్ బి రీడింగ్ ఇన్ ఇంగ్లీష్ యా దిస్ ఈస్ ఈ రచిత్ సుసమాచార్ आदि में वचन था और वचन परमेश्वर के साथ था और वचन परमेश्वर था यही आदि में परमेश्वर के साथ था सब कुछ उसी के द्वारा उत्पन्न हुआ और जो कुछ उत्पन्न हुआ है उसमें से कोई भी वस्तु उसके बिना उत्पन्न नहीं हुई उसमें जीवन था और वो जीवन मनुष्यों की ज्योति था दिस इज वर्ड ऑफ गॉड ఈస్ ఈస్ హిందీ హిందీ వచన్ దేహాదరి హుగా ైబిల్ బైబిల్ హిందీ బైబిల్ ఇష్టం దిస్ ఈస్ పవిత్ర బైబిల్ బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా అండ్ ఇస్ బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా ఆల్ గ్లోరీ టు గాడ్ మళ్ళీ సెలెక్ట్ రెండు బైబిల్స్ ఈరోజు రావడం చాలా హ్యాపీయా చాలా చాలా హ్యాపీయా కంగ్రాచులేషన్స్ రెండు బైబిల్స్ Lord థ్యాంక్ యూ me గివింగ్ బైబిల్స్